ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగేనా? ఎలా ఉన్నారు? టెస్ట్ కని బయటికి వెళ్ళా. చూడండి ఇప్పుడు ఎట్లా వర్షం కొడుతుందో. అటు కాకుండా ఇటు కాకుండా వచ్చిన, అటు పనికి కాలేదు, ఇటు ఏ పనికి అందలే, ఆ పనికి మధ్యలో ఇరికిన. ఇంకా చూడండి, చెన్నులో మస్తు వర్షం కొడుతుంది. చూడండి. ఇలా వినాయక చవితి సారా. నా బండి పాపం ఎంత మంచి తడుతుందో ఏమో. ఈరోజు మన ప్రయాణం సక్సెస్గా కాలేదు. పోదామని వచ్చే వరకు అంత వర్షం వస్తుంది. ఆయనకు ఫోన్ చేస్తే వర్షం కొడుతుంది అంటే తగ్గినాక పోవన్నమాటే. చక్కగా నా ల్యాబ్లో మంచిగా హాయిగా ఉండేటోని. ఎంత మస్తు జల్లు జల్లు, మస్తు జల్లు జల్లు కొడుతుంది కదా. అగో డీజే పోతుంది, అంత కప్పేశారు. ఇగో పూల దండ, ఆ దండ, ఈ దండ వేసిండు కదా డీజేకి. ఫ్రెండ్స్, మొన్న నేను కూడా కొంచెం డీజే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన. మీకు వినాయకునికి దేనికైనా ఫంక్షన్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ రిటర్న్ తీసుకున్నది ఏంది, అటు నుంచి ఇటు పోయేది. ఇంకెంతసేపు కొడతావు స్వామి, ఆపు స్వామి ఒక గంట. అన్నీ సగం సగం అయిపోయింది నా బతుకు. ఇంకెంతసేపు కొడతావు చూడు. నేను ఎక్కువ ఎక్కువ మంచి రూమ్లో ఉండేటోడిని, ఈడికి వచ్చి ఇట్లా మధ్యలో కూర్చున్నా. మరియు వర్షం ఎక్కడ పడితే అక్కడ కొడుతుంది. అటు కాకుండా ఇటు కాకుండా వచ్చిన నా బండి వర్షంలో తడుస్తుంది. అక్కడ మన వాళ్ళు డీజే పెట్టుకున్నారు వినాయకుని, వర్షం పోయి ఆడ ఆపేశారు. చూడండి, మీకు వెళ్ళి వర్షం కొడుతుందా? నేను ఇట్లా పని కోసం వెళ్ళా, టెస్ట్ ఉంది కదా అని వేస్తే అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది నాకు. ఛీ, అక్కడ డ్యూటీలో ఉన్నా ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా ఫుల్ వర్షం కొడుతుంది. చూడండి, ఆటోలు పోతున్నాయి. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో అయినా.
ఇది వ్యవసాయ మార్కెట్ కొత్తగా కట్టిండ్రు, కాకపోతే అది ఇంకా ఓపెన్ చేయలే. అది హనుమాన్ గుడి, హనుమాన్ టెంపుల్ అంటారు ఇక్కడ. మా చూసారా ఎంత వర్షం కొడుతుంది. నిన్న అటు కాకుండా ఇటు కాకుండా చేసిండ్రు. అన్న ఫోన్ చేసి గడ టెస్ట్ పో అన్నారు. వచ్చే వరకు ఏముంది, అంత వర్షం కొడుతుంది. నా వర్షం వర్షంలో తడుస్తుంది. ఇలా ఉంది ఇప్పుడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? చక్కగా నేను లైవ్ పెట్టుకొని మంచిగా చూసుకుంటే ఫోన్ చేసి గాడున్నది పో అన్నం వల్ల వచ్చే వరకు ఏముంది. అప్పటిదాకా నేను ల్యాబ్లో ఉండి ఉన్నప్పుడు మంచి వర్షం కొట్టలేదు, ఏం కొట్టలేదు. ఇట్లా వచ్చి సగం దూరం వచ్చిందో లేనో ఇక వర్షం కొడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో అయినా నా ఏం చేయాలి రామా కృష్ణ. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో నా పని మొత్తం మధ్యలో క్యాన్సిల్ అయ్యేటట్టున్నది ఇక. నా బండి నేను తడుస్తున్నా. అన్నీ సగం సగం అవుతున్నాయి ఎందుకు ఇలా నాకు ఏది సవరగా అయితలేదు. నేను ఏదో అనుకుంటానో అది కావడం లేదు. సరా నా బండి పాపం ఎంత మంచి తడుతుందో ఏమో. ఈరోజు మన ప్రయాణం సక్సెస్గా కాలేదు. పోదామని వచ్చే వరకు అంత వర్షం వస్తుంది. ఆయన ఫోన్ చేస్తే వర్షం కొడుతుంది అంటే తగ్గినాక పోవడం అంటే చక్కగా నా ల్యాబ్లో మంచిగా హాయిగా ఉండేటోని. ఎంత మస్తు జల్లు జల్లు మస్తు జల్లు జల్లు కొడుతుంది కదా. అయ్యో డీజే పోతుంది, అంత కప్పేశారు. ఇగో పూల దండ ఆ దండ ఈ దండ వేసిండు కదా డీజేకి. ఫ్రెండ్స్ మొన్న నేను కూడా కొంచెం డీజే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన. మీకు వినాయకునికి దేనికైనా ఫంక్షన్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ రిటర్న్ తీసుకున్నది ఏంది, అటు నుంచి ఇటు పోయేది. ఇంకెంతసేపు కొడతావు స్వామి, ఆపు స్వామి ఒక గంట.
అన్నీ సగం సగం అయిపోయింది నా బతుకు. ఇంకెంతసేపు కొడతావు చూడు. నేను ఎక్కువ ఎక్కువ మంచిగా రూమ్లో ఉండేటోడిని. ఈడికి వచ్చి ఇట్లా మధ్యలో కూర్చున్నా. మంచిగా రూమ్లో కూర్చునేటోని. వీటికి వచ్చి గీ చూడు నా బాధపోతున్నా బతుకు చూడు, గీ రోడ్డు బతుకు అయిపోయింది. రామా, మంచిగా రూమ్లో కూర్చొని పెట్టుకుంటున్నా. ఏమైనా ప్రాబ్లం ఏనా బతికేంది దీన్ని? చక్కగా ల్యాబ్లో కూర్చునేటోని, హాస్పిటల్లో మంచిగా కూర్చునేటోని. ఏదో పని కోసం పోతే ఈ మధ్యలో వర్షం కొట్టింది, ఇంకా తగ్గుతలేదు అంటే ఇంకా తగ్గుతలేదు.